హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ముందుగా అందరికీ ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఈ సంవత్సరం మొత్తం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో ఉగాది రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన అతి ముఖ్యమైన వస్తువులు ఏంటి, ఉగాది రోజు చేయాల్సిన పనులేంటి, అసలు ఉగాది అంటే ఏంటి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో నేను తెచ్చే వస్తువుల్ని చూస్తూ అయితే ఇది వినండి, నేను లాస్ట్లో మీకు ఏమేమి అనేది చెప్తాను. అసలు ఉగాది అంటే ఏంటి అనే విషయానికి వస్తే, బ్రహ్మదేవుడు ఈ సృష్టిని చైత్రపాడ్యం రోజు చేశారని మనకి బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఈరోజు సృష్టి చేసి దేవతల శక్తులన్నీ అప్పగించి వారికి వారి వారి పనుల్ని అప్పగించారని పురాణాలు అయితే చెబుతున్నాయి. అందుకని ఉగాది అంటారు. సృష్టి జరిగిన రోజు కాబట్టి యుగాది అని కూడా అనుకోవచ్చు. ఉగాది రోజు మనం తెచ్చుకోవాల్సిన వస్తువులు కానీ, ఇంట్లో ఉన్నవి సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు కానీ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, అవన్నీ చూడండి. అదేవిధంగా ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులు, తైలాభ్యంగన స్నానం అయితే చేయాలి. ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందునే లేచి చేయాలి. ఉదయం మనం వినాయకుడికి పూజనైతే చేయాలి. తర్వాత విష్ణు సహస్రనామం చదువుకోవాలండి, చాలా మంచిది. అదేవిధంగా వేప పువ్వుతో చేసిన పచ్చడి, అంటే షడ్రుచులను కలుపుకొని ఉగాది పచ్చడి ఉంటుంది కదా, ఖచ్చితంగా తినాలి. పంచాంగ శ్రవణం అయితే వినాలండి, ఈరోజు తప్పకుండా వినాలి. ఇలా వినటం వల్ల మన రాశిలో ఏవైనా పరిహారాలు ఉన్నా కూడా, దోషాలు ఉన్నా పరిహారాలు అనేవి తెలుస్తాయి. వాటికి సంబంధించిన పరిహారాలు మనం తెలుసుకోవచ్చు. దాని వలన సంవత్సరం అంతా మనకి బాగుంటుంది, కొంతైనా కూడా మనకి మేలు జరుగుతుంది. ఈరోజు కుదిరినట్టయితే కనుక చలివేంద్రం లేదంటే దాహమైన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం కానీ, లేదా మన డాబా పైన నీళ్లు పెడితే పక్షులు వచ్చైనా తాగుతాయి కదండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది. అలానే వసంత నవరాత్రులు కూడా వస్తాయి, అవి కూడా జరుపుకోవచ్చు. ఉగాది రోజు లలిత సహస్రనామం అయితే చదువుకోవాలి. ఈ వీడియోలో చూపించిన వస్తువులన్నీ కూడా మీరు ఎంత కుదిరితే అంతే తెచ్చుకోండి. ఒకవేళ ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేయండి. ఇవేమీ లేకపోయినా కూడా మీరు పసుపు, కుంకుమ, అలానే ఇప్పుడు వీడియోలో చూపించే ఒక 3 వస్తువులు మాత్రం తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవేమీ లేకపోయినా కూడా. నేనైతే ఇక్కడ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. లక్ష్మీదేవికి కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. విఘ్నేశ్వరుడి ఫోటో, అలానే పసుపు కొమ్ములు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, తామర గింజలు, అలానే లక్ష్మీ నాణ్యాలు అనమాట, అంటే చిల్లర నాణ్యాలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలానే నా దగ్గర ఉన్న ముత్యాలు. అలానే ఈరోజు మనం ఎక్కువగా ముందుగా ఫస్ట్ తెచ్చుకోవాల్సినవి ధాన్యం అండి. ధాన్యం లేకపోతే బియ్యమైనా తెచ్చుకోవచ్చు ఈ ప్లేస్లో. మీరు ఒకవేళ ఇంట్లో నిండుగా బస్తా ఉన్నా కూడా 1 కిలో అయినా సరే తెచ్చుకోండి. అలానే కళ్ళుప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. ఈరోజు పప్పు దినుసులు, ధాన్యాలు ఏవైనా సరే అవి కూడా తీసుకొచ్చుకోండి.
ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి. అదేవిధంగా మీకు వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేసే అలవాటు ఉంటే ఈరోజు ఖచ్చితంగా కొనుక్కోండి. ఇది ఇప్పుడు నేను ఇందాకలా చూపించాను కదా వెండివి, అవైతే మీకు 300 నుంచి 500 లేదా 1000 రూపాయల లోపు వస్తుంది. 300 కాడ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ఇలాగా వెండి మారేడు దళాలైనా సరే తెచ్చుకోవచ్చు. ఒక 5 అయినా సరే విడిగా ఇస్తారు, 300 అలా పడుతుంది వెండి రేటుని బట్టి. అదేవిధంగా నేను చిట్టి గాజుల సెట్ అయితే మళ్ళీ తెచ్చుకున్నాను. చిట్టి గాజులు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, మళ్ళీ ఈరోజు కొనుగోలు చేసుకుంటాను. ఈ విధంగా అయితే ఒత్తులని, పసుపు, కుంకుమ, గంధము, విభూది, అలానే ఇక్కడ పెట్టాను కదా ఆవు నెయ్యిని, అదేవిధంగా ఇక్కడ అగరబత్తులు, పచ్చకర్పూరం ఇవన్నీ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. జవాది పౌడర్, అలానే నాకు విత్తడిది తాబేలు, అలానే లక్ష్మీదేవి పాదుకలు, కాయిన్ ఒకటైతే నేను ఆర్డర్ పెట్టుకున్నాను, అవైతే వచ్చినాయండి. అదేవిధంగా ఇందులో ఉన్న వస్తువులు ఏవైనా రెండు రెండు అయినా సరే తెచ్చుకోండి. ఒకవేళ కుదరలేని పక్షాన బియ్యము, ఉప్పు, పప్పు దినుసులు, పసుపు, కుంకుమ ఖచ్చితంగా కొత్తదే తెచ్చుకోవాలండి. కనీసం 2 రూపాయలు, రూపాయి రూపాయి ప్యాకెట్స్ ఉంటాయి, అవైనా తెచ్చుకొని ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేసినట్లయితే మీకు సంవత్సరం మొత్తం హ్యాపీగా అయితే కొంచెమైనా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అండ్ లైక్ రూపంలో తెలియచేయండి. Thank you.